హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే ఒక మంచి రైస్ ఐటమ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. సో సింపుల్ ఇంకా ఈజీగా చేసుకునే kothmir rice. మన వెజ్ తినేవాళ్ళు ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు స్పైసీగా ఘాటుగా ఏమైనా తినాలనిపించినప్పుడు మనకు రైస్ ఐటెంలోకి kothmir rice చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వెజ్ తినే వాళ్ళు కూడా స్పైసీగా తినాలనిపించినప్పుడు రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు ఎప్పుడు బగారా రైస్ కాకుండా డిఫరెంట్గా ఇలా చేసి పెడితే అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ చూద్దాం.
ఓకే అండి, ఇక్కడ వచ్చేసి kothmir తీసుకున్నామండి. పెద్ద కట్ట చాప్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న kothmir వేసేసుకోవాలి మొత్తం. ఇక్కడ నేను ట్వంటీ రూపీస్ది పెద్ద కట్ట తీసుకున్నాము ఫైవ్ గ్లాస్ రైస్కి. ఒక ఫిఫ్టీన్ పచ్చిమిర్చి, ఇక్కడ వచ్చేసి ఒక రెండు వెల్లుల్లి తీసుకొని వేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది వచ్చేసి పేస్ట్ చేసుకున్నామండి, కొన్ని వాటర్ వేసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని వాటర్ వేసుకొని ఒకసారి ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి మొత్తం. ఈ విధంగా మొత్తం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నామండి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక కొద్దిగా బటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, ఒక చెంచా ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి హోల్ గరం మసాలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం పోపులో వచ్చేసి బటర్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పచ్చిమిర్చిది, అది కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది కొత్తిమీర రైస్. దాని కాంబినేషన్గా మేము చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి సింపుల్గా చికెన్ కర్రీ చేసుకుంటున్నామండి. అది రెసిపీ ఏం షేర్ చేస్తలేం, నార్మల్గానే రెగ్యులర్ చేసుకునే చికెన్ కర్రీ. ఈ రైస్లో చాలా బాగుంటుంది ఆ కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసి రైస్ వేసుకోవాలండి. ఇక్కడ rice already half an hour ముందు నానబెట్టి పెట్టుకున్నాం. ఒక టూ మినిట్స్ రైస్ ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కొత్తిమీర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది స్ట్రెయిన్ చేసిన వాటర్ వేసుకోవాలి. ఒకటికి రెండు కప్పులాగా వన్ ఫైవ్ కప్స్ వచ్చేసి కొత్తిమీర వాటర్ వచ్చిందండి. ఇంకా ఫైవ్ ఏమో నార్మల్ వాటర్ వేసుకుంటున్నాము. టెన్ వేసుకున్నానండి, ఒకటికి రెండు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. మనం మనం ఆల్రెడీ పేస్ట్లో వేసుకున్నాము. ఇప్పుడు రైస్కి సరిపడినంత చూసి ఒకసారి వేసుకోవాలి. రైస్ అంతా సరిపోయేలాగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే గ్రేవీ లాగా బాగా పులుసు లాగా పెట్టుకుంటున్నామండి. దాంట్లో నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, మ్యాగీ మసాలా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి గ్రేవీ టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఏం లేదండి, సింపుల్గా రెగ్యులర్ చేసుకునే చికెన్ కర్రీయే, కానీ ఇక్కడ వచ్చేసి నేను మ్యాగీ మసాలా వేసుకున్నాను. దాంతో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రైస్ చూసుకుందాం మనం. రైస్ చూసుకుందాం. ఇప్పుడే ఎసరు అనేది కుక్ అయిందండి. ఇంకా కొద్దిగా ఒక ten to fifteen minutes time పడుతుంది మనకి రైస్ కుక్ అయ్యే వరకు. అది కుక్ అవుతుంటేనే ఆ కొత్తిమీర స్మెల్ చాలా బాగా వస్తుంది.
ఇంతకు ముందు కూడా ఒకసారి చేసింది ఫ్రెండ్స్ మా అక్క. చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా అక్క కుకింగ్.
వెజ్ ఐటమ్స్ అయితే ఇంకా బాగా చేస్తుంది. నాన్ వెజ్ వచ్చేసి మా మమ్మీ బాగా చేస్తుంది. ఇలాంటి పులిహోరాస్, రైస్ ఐటమ్స్, పరాటాస్లో మా అక్క నెంబర్ వన్ చేస్తుంది. సో అదే వీడియో చేద్దాం రా అని మా అక్క ఈరోజు వీడియో తీపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనం లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసుకుందాం, వాటర్ అంతా ఇంకిపోయాయి. ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని మనం దమ్కి పెట్టుకోవాలండి. కొద్దిగా వేసుకుంటున్నాను గరం మసాలా, ఎందుకంటే మనం ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, స్పైసీగా ఉంటుంది. జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసుకున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మనం నార్మల్ రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలానే ఫ్రెండ్స్ లిడ్ పెట్టేసి కుక్ చేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ అయితే ఎప్పుడెప్పుడు అయితే ఎప్పుడెప్పుడు తినాలని అయితే అందరం చూస్తున్నాము. ఈ చికెన్ కర్రీ kothmir rice అయితే కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి కొద్దిగా రైతా కూడా చేశానండి, రైస్లో చాలా బాగుంటుంది.
పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి. ఓకే అండి, టెన్ మినిట్స్ అయింది. ఒకసారి చూసుకుందాం మనం. రైస్ అయితే కుక్ అయిపోయిందండి, చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుందాం.
చూడండి, మన ఎంతో హెల్తీ ఇంకా టేస్టీ అయిన kothmir rice అయితే రెడీ అయిపోయింది. వీడియో మొత్తం చూసారు కదా, మనమైతే చాలా సింపుల్ గా చేసుకున్నాము. సో మనకు టైం కూడా ఎక్కువ తీసుకోదు, మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ లో రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ చాలా బాగుంటది, ఇంకా హెల్తీ కూడా. సో మేమైతే చూడండి ఇక్కడ చికెన్ కర్రీ ఇంకా రైతాతో అయితే సర్వ్ చేసుకుంటున్నాము. నాన్ వెజ్ వాళ్ళు చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు మనకి పులావ్ లాగా ఘాటుగా ఏమైనా కావాలన్నప్పుడు ఇలా kothmir rice చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. వెజ్ తినే వాళ్ళు మన ఘాటుగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా kothmir rice చేసుకొని రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్ ఇంకా ఈజీగా చాలా అంటే చాలా బాగుంటది. సో వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.